మోకాల్లో లిగమెంట్ సమస్య, ఏసీఎల్ ఇంజరీ కానీ మెనిస్కస్ కానీ చాలామందికి తరచుగా వింటూనే ఉంటాం. ఎంఆర్ఐలో ఏదో వచ్చి ఈ రిపోర్ట్ వచ్చిందండి, దానికి ఏం చేయాలి, నేను ఎప్పుడు ఆపరేషన్ చేసుకోవాలా, ఆపరేషన్ లేకుండా కూడా ఈ సమస్య తగ్గిపోతుందా అన్న క్వశ్చన్స్ చాలామందికి ఉంటాయండి. దాని గురించి తెలుసుకుందాం. నేను మీ doctor Ratnakar, consultant orthopedic surgeon, Apollo Hospitals, Jubilee Hills. So మోకాల్లో అనేకమైన లిగమెంట్స్ ఉంటాయండి. షాక్ అబ్జర్వర్స్ అని, ఏసీఎల్, పీసీఎల్ అని ఈ రకరకాలు. ఏ లిగమెంట్ అయినా మనకి తెగినప్పుడు మనకి ఇబ్బంది లేదు, ఒక స్ప్రెయినా లేకపోతే పూర్తిగా తెగిందా అన్నది నిర్ధారించుకోవాలి. కంప్లీట్గా ఏసీఎల్ తెగినా నేను ఆపరేషన్ చేయించుకోవాలంటే లేదండి. నాకు ఇబ్బంది ఉందా లేదా, మీ సమస్య తలెత్తుతుందా లేదా అన్నది దాన్ని బట్టి ఆపరేషన్ చేయించుకోవాలి. చాలామందికి ఏంటంటే ఆ లిగమెంట్ అవసరం చాలామందికి ఉండదు. ఏసీఎల్ కానీ పీసీఎల్ కానీ రెండు తెగితే మల్టీ లిగమెంట్స్లో కూడా దాని సమస్య పెద్దది, అది వెంటనే చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సగం లిగమెంట్ తెగింది, దానికి నేను ఆపరేషన్ చేయించుకోవాలా, పార్షియల్ టేర్ అన్నదానికి ఖచ్చితంగా ఆపరేషన్ ఆన్సర్ కాదండి. దానికి ఫిజియోథెరపీ చేసి మీకు ఏమి ఇబ్బంది లేదు, దానివల్ల ఏమీ సమస్య తలెత్తట్లేదు, నా పనులన్నీ అవుతున్నాయి అన్నప్పుడు ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకొని మీ కండబలం పోకుండా ఉంచుకుంటే చాలు. కానీ కొంతమందికి యాక్టివిటీస్ వల్ల ఎవ- ఎటువంటి నేను ఏదైనా యాక్టివిటీ చేయాలి, పరిగెడుతున్నాను, లేకపోతే నాకు అథ్లెటిక్ నేను అన్ని స్పోర్ట్స్ ఆడాలనుకుంటున్నాను, ఏదైనా స్పోర్ట్స్లో నాకు ఇబ్బంది పెడుతుంది అంటే కాలు వదిలేస్తున్న సమస్య ఉంది, లేదా కాలు జామ్ అవుతుంది, బ్లాక్ అవుతుంది అంటాం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. దాన్ని అశ్రద్ధ చేస్తే సమస్య పెరిగే అవకాశం ఉంటుంది. రెండు, మీరు చేసే చేయాల్సిన పనులు చేయలేకపోతున్నారు, ఆడాల్సిన ఆట ఆడలేకపోతున్నారు, దీనివల్ల నాకు ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా ఆపరేషన్ చేసుకొని దాన్ని సరి చేసుకోవాలండి. అలా అని నెగ్లెక్ట్ చేస్తే అది పెరిగే అవకాశం ఉందే తప్ప తగ్గే అవకాశం ఎప్పుడూ లేదు. పూర్తిగా తెగిన లిగమెంట్ ఎప్పుడూ రీజనరేట్ అవ్వదు మోకాల్లో, మెనిస్కస్ అయినా ఏసీఎల్ టేర్ అయినా. ఎందుకంటే మోకాల్లో అది సరి చేసుకునే అవకాశాలు తక్కువ, మోకాల్లో గుజ్జు ఉంటుంది తప్ప బ్లడ్ ఉంటుంది. అంటే క్లినికల్గా కాకుండా నాకు ఇబ్బంది తెలుస్తుంది, నేను ఈ పనులు చేయలేకపోతున్నాను అన్నప్పుడు డాక్టర్కి చూపించుకొని దానికి ఆపరేషన్ వాళ్ళు చేసుకోవాలా లేదా, ఈ చిన్న సమస్య వదిలేస్తే నష్టమేమీ లేదు కదా, ఎక్సర్సైజ్ తోటి పోతుందా అన్నది మనం తెలుసుకోవాలి.